శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. శివానందలహరిలోని 15వ శ్లోకానికి ఇప్పుడు మనం అర్థం తెలుసుకుంటూ ఉన్నాం. ఉపేక్షా నో చేత్ కిం నహరసి భవధ్యాన విముఖాం దురాశా భూయిష్టాం విధిలిపిమశక్తో యది భవాన్ శిరస్తాత్వైదాత్రం ననఖలు సువృతం పశుపతే కథం వా నిర్యత్నం కరనఖముఖేనైవ లులితం. ఈ శ్లోకం ద్వారా శంకర్ల వారు మనకి వివరిస్తున్నది ఏంటి అంటే, మనకు దైవం పట్ల భక్తి, శ్రద్ధ, పూజలు చేయాలి, అర్చనలు చేయాలి అనే భావం మనసులో కలగకుండా మనం ఉదాసీనంగా ఉండటం, జడులుగా ఉండటానికి కారణం ఏంటి అంటే తలరాతే కారణం అంటున్నారు. ఆ తలరాత అలా ఎందుకు రాయబడుతుంది అంటే క్రితం జన్మలలో మనం చేసుకున్న కర్మ ఫలాల వల్ల అలా జరుగుతూ ఉంటుంది. కనుక ఆ కర్మ ఫలాన్ని ఏదైతే నుదిటిరాత ఉందో దాన్ని తొలగించి వేసేయి, నాలో ఉన్న ఈ ఉపేక్ష దీన్ని తొలగించేసేయి అంటున్నారు. ఎలా తొలగించాలి అంటే బ్రహ్మరాతను ఒకవేళ నీవు తొలగించలేను, నా వల్ల కాదు అంటావేమో, బ్రహ్మగారి యొక్క తలను అత్యంత సునాయతంగా నీ చేతి యొక్క వేలి గోటితో తుంచివేసిన వాడవు కనుక నీవు ఎలాగైనా కూడా ఈ పనిని చేయగలవు అని మన చేత స్వామివారు ప్రార్థన చేయిస్తూ ఉన్నారు. ఉపేక్షానోచిత్ కిం నా హరసి భవధ్యాన విముఖాం. ఉపేక్ష లేనట్టయితే అంటే అలా కానిచో నీ ధ్యాన విముఖుడనై నీ పట్ల ఎలాంటి శ్రద్ధ భక్తి లేకుండా దుష్ట తలంపుతో నిండిన వాడినై, దురాశాభూయిష్టం దుష్ట తలంపులతో ఉన్న, విధిలిపిమశక్తో యది భవాన్. ఇది ఎందుకు కలుగుతోంది అంటే విధిలిపిమశక్తో యది భవాన్, నా లలాటంలో ఉన్న ఆ బ్రహ్మరాతను తుడిచివేయి, అందుకు అశక్తుడివైతే నువ్వు ఒకవేళ నేను అశక్తుణ్ణి, నేను తుడవలేను అంటావేమో అని. శిరః తత్వైదాత్రం నా నకలు సువృతం. సువృతం అంటే మిక్కిలి దృఢమైన స్థితి పొందిన ఉన్నతమైన బ్రహ్మగారి యొక్క శిరస్సును యొక్క చేతి వేలి గోటితో తీసివేయగలిగావు. విధిలిపి అంటే బ్రహ్మరాత, పశుపతి జీవులకు పతి, భరించువాడు, రక్షించువాడు అని అర్థం. జీవులకు రక్షకుడవైన ప్రభువైన ఓ పశుపతి, నా విషయమై నీకు ఉపేక్ష లేనట్లయితే నీ ధ్యాన విముఖుడనై, అంటే నీ ఆలోచనలతో కాక దురాశతో కూడి ఉన్న నా యొక్క తలంపులను, అంటే బ్రహ్మవ్రాత చేత అలా జరుగుతోంది అంటూ ఇక్కడ జీవుడు చెప్పుకుంటూ ఉన్నాడు. బ్రహ్మరాతను, నా నొసటి వ్రాతను ఎందుకు నువ్వు తొలగించటం లేదు? ఆ వ్రాతను ఎందుకు తుడిచివేయటం లేదు? ఒకవేళ బ్రహ్మరాతను నేను మార్చలేను అని అంటావేమో. బ్రహ్మరాతను తుడిచివేయలేని వాడవైతే, అశక్తుడవైతే ఆ బ్రహ్మగారి యొక్క తలను నీ యొక్క చేతి వేలి గ్రోటితో ఎలా తుంచివేయగలిగావు అంటూ ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మన పట్ల ఉన్నట్టయితే మన యొక్క తలరాతలు కూడా మారుతాయి అంటూ మనకు గట్టిగా భరోసా ఇస్తున్నారు స్వామివారు. మనం ఏదైనా పెద్ద కష్టం వచ్చినప్పుడు ఇది తలరాత, దీన్ని ఎవరు చెరపలేరు, మనం అనుభవించవలసిందే అని మనం అధైర్యపడుతూ ఉంటాం. అలా అధైర్యపడక్కర్లేదు. స్వామివారి సన్నిధి చేరి ఆయన పాదాలను శరణు వేడినట్లయితే మనకు ఎలాంటి కష్టాన్నైనా మన తలరాతను కూడా చెరపివేయగలడు, తుడిచివేయగలడు అని మనకు భరోసా ఇస్తోంది ఈ శ్లోకం. మనకి పురాణాల ద్వారా ఇలాంటి విషయాలు ఎన్నో వివరించబడ్డాయి. అల్పాయుష్కుడైన మార్కండేయుడు శివుని శరణుజొచ్చి మృత్యువు నుంచి బయటపడ్డాడు. అలాగే విష ఆహారాన్ని భుజించిన భీముణ్ణి ఆ విషం ఏమీ చేయలేకపోయింది. కారణం భగవత్ రక్షణ కృప.